హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవి చూడండి, మీకు ఫైవ్ రూపీస్ కాయిన్స్ చూపిస్తానన్నాను కదా. ఇగో ఇవి ఫైవ్ రూపీస్ కాయిన్స్ మీకు కనిపిస్తున్నాయా? ఇగోండి, ఇవన్నీ ఫైవ్ రూపీస్ కాయిన్స్. ఇవన్నీ ఫైవ్ రూపీస్ కాయిన్స్ చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ పాతవి, కొత్తవి, అన్ని రకాలవి ఫైవ్ రూపీస్ కాయిన్స్. చూడండి, మీకు అన్నీ తిరిగేసి చూపిస్తాను మళ్ళీ. ఒక్క నిమిషం, అన్నీ తిరిగేసి మళ్ళీ చూపిస్తాను. ఇగోండి, తిరిగేసాను. ఇప్పుడు చూడండి, ఇందాక ఒక సైడ్ చూపించాను కదా, ఇగో ఇప్పుడు చూడండి, ఇవన్నీ ఇలాగన్నీ బొమ్మలు. ఫైవ్ రూపీస్ వెనకట్ల రవీంద్రనాథ్ ఠాగూర్, మదర్ తెరీసా, అలా అందరూ ఉంటారు. ఇలా కాయిన్స్ అన్నీ కలెక్ట్ చేసి దాస్తాను నేను, అన్నీ రకరకాలుగా ఉండేవన్నీ. చూడండి, అన్నీ వేరే వేరే ఉన్నాయి కదా. ఇది చూసారా? ఈ ఇది పిల్ల చూసారా? ఇది ఇలా ఇలా అన్నీ వేరేగా ఉంటాయి. ఇది చూసారా, టెన్ రూపీస్ ఇవి. ఇటువైపు ఇలా ఉంటుంది, ఇటువైపు ఇలా. ఇది ఒక టెన్. చాలా కాయిన్స్ ఉండేవి టెన్ రూపీస్. అప్పుడు చెల్లవు చెల్లవు అనగానే బ్యాంకులో ఇచ్చేసాను మర్చిపోయి. ఈ రెండు మాత్రమే దాసాను. ఇవ్వండి, అన్నీ ఫైవ్ రూపీస్లు, ఇవన్నీ ఫైవ్ రూపీస్.
Okay friends, bye. నా ఛానల్, నా వీడియోస్ అన్నీ చూడండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.